Kakinada జిల్లా ప్రత్తిపాడులోని బాపన్నదార గ్రామంలో క్రూర మృగం సంచారంతో స్థానికుల్లో భయాందోళనకు గురిచేస్తోంది. మేతకు వెళ్లిన పశువులు భయాందోళనతో అరుపులతో గ్రామంలోకి తిరిగి వచ్చాయి. పశువుల పరిస్థితిని గమనించిన రైతులు అవి వచ్చిన ప్రాంతాన్ని వెళ్లి పరిశీలించగా గుర్తు తెలియని క్రూర మృగం దాడిలో గిత్తదూడ మరణించినట్లుగా గుర్తించారు. అటవీ అధికారులు సంఘటనా స్థలంలో క్రూర మృగం పాదముద్రలను సేకరించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీ అధికారులు సూచనలు చేశారు.
గ్రామం Prathipadu మండలం. మొన్న శనివారం నాడు మా అబ్బాయిన మా మరిది గారు దూడలు తోలుకుని వెళ్ళారండి కొండకి. రెండున్నర ఆ టైంలోని ఏం దూడని ఏం కరిసేసిందో తెలియదండి. ఇలాగ అధికారులని తెలియపరిచేయమండి. ఇప్పటికి మూడు రోజులు అవుతుందండి. అధికారులు వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారండి. గత రెండు సంవత్సరాల క్రితం పులి తిరుగుతుంది అలాగనేసి అనుకున్నారండి. అలాగా పులి ఏమో అలా అనేసి మా అనుమానం అనుమానం పడుతున్నాం. అలాగే రా సాయంత్రం అయ్యేసరికి ఇంట్లో నుంచి బయటికి రావాలంటేనే చాలా భయపడుతున్నామండి. మేము మేము ఉండడంలోనే ఉండడం కూడా కొండల్లోనే ఉంటున్నామండి. మాకు పులి అలాగనేసి భయపడుతున్నామండి. దీన్ని అధికారులు దృష్టిలోకి తీసుకొని రక్షణ కల్పించవలసిందిగా కోరుకుంటున్నాం.